మచ్చిత్తేధిక సందేహ వర్తతే బ్రహ్మనందన తన్నాశయాద్యమే బ్రూహి తద్వక్ష్యామి తవ ప్రభో. వశిష్ఠ మహర్షి ఈ ఏడు అధ్యాయములలో చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా విని ఒక ప్రశ్న వేస్తున్నాడయ్యా, నా మనస్సులో ఒక పెద్ద సందేహం ఉన్నది. నీవు సాక్షాత్తుగా బ్రహ్మదేవుని యొక్క కుమారుడవు. నాకు వచ్చినటువంటి సందేహాన్ని నీవు నివారణ చెయ్యాలి. నేను ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు. నీవు అనేకములైనటువంటి ధర్మాల గురించి చెప్పావు, అత్యంత సూక్ష్మతరములైన ధర్మ లక్షణాల గురించి చెప్పావు, అలాగే పాపాల గురించి చెప్పావు, పెద్దలైనటువంటి వారందరూ అసహ్యించుకునేటువంటి పాపములు. కానీ నా ప్రశ్న ఏమిటంటే, పాపాలు అనేకం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. బహుపాపరతానాంచ అంటే లెక్కకు మిక్కుటమైన పాపాలు చేసేటువంటి వాళ్ళు. వర్ణసంకరకారిణ వర్ణసాంకర్యాది దోషములను చేసేటువంటి వారు ఉంటారు. ఆచారరహితానాం ఉండవలసిన ఆచార పద్ధతుల్లో ఉండని వారు ఉంటారు. దుర్జనానాం దుర్జనులైనటువంటి వారు ఉంటారు. ఈ చేసినటువంటి పాపములకన్నింటికీ వేదముల యందు ప్రాయశ్చిత్తాలు చెప్పారు. ప్రాయశ్చిత్తములు చెప్పినప్పుడు ఆ ప్రాయశ్చిత్తాలు చేసుకుంటారు. అస్య పాపస్య నివృత్త్యర్థం ఇదం ప్రాయశ్చిత్తమహం కరిష్యే అని అక్కడ శాస్త్రమునందు ఏ పాపం పోవడానికి ఏ ప్రాయశ్చిత్తం చెప్పారో ఆ ప్రాయశ్చిత్తాలు ఆచరించుకుంటారు. అది వేదం అంగీకరించింది. కానీ ఇప్పుడు మీరు చెప్పిన దానిలో దీపం వెలిగించండి, దీపం దానం చేయండి, ఓ కమలం తీసుకెళ్ళి విష్ణువుకు అలంకారం చేయండి, చిన్న చిన్న పుణ్యాలు. దీపం వెలిగించండి, పాపాలు చూద్దామా, చాలా పెద్ద పెద్ద పాపాలు. ఒక రాజకుమారుడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఇద్దరు వ్యభిచారం కోసం శివాలయానికి వెళితే ఊరంతా చెలదిరిగి చివరికి వాళ్ళు karthika masam పూర్ణిమ సోమవారం దీపం వెలిగించారు. ఒకరు చమురు తెచ్చారు, ఒకరు ఒత్తి తయారు చేశారు, దీపం వెలిగించి స్వామి దగ్గర పెట్టారు, వాళ్ళ కైలాసం వచ్చిందంటారు. అంటే చాలా పాపాలు చేసి దోషాలు చేసినటువంటి వాళ్ళు ఏ ప్రాయశ్చిత్తాలు లేకుండగా వాళ్ళు ఎలా తరిస్తారు? దీనికి సమాధానం చెప్పండి. ఇప్పుడు చూస్తే మీరు చెప్పిన కథలన్నింటిలో పాపముల సంఖ్య చూద్దామా, అనేకమైన పాపములున్నాయి. సంఖ్య అంటే మూడు పుణ్యాలు చేశాం, మూడు పాపాలు చేశాం, మూడు పుణ్యాలతో మూడు పాపాలు పోయినాయి అనుకుంటే అది వేరే అంశం. కానీ పాపములేమో వందల వేల సంఖ్యలో ఉన్నాయి, పుణ్యములేమో ఒకటి రెండు సంఖ్యలో ఉన్నాయి. ఈ అధిక సంఖ్యాకమైనటువంటివి అంటే ఇప్పుడు ఐదులో ఐదు తీసేస్తే జీరోకి వస్తుంది, ఎనిమిదిలో ఐదు తీసేస్తే ఐదు తీసేస్తే ఎంత అవుతుంది? మూడు మిగులుతుందా మిగలదా? మరి ఈ లెక్క ప్రకారం సంఖ్యాశాస్త్ర నియమానుసారంగా వంద పాపాలు చేసిన వాడు పది పుణ్యాలు చేస్తే అప్పుడు మిగిలిన తొంభై పుణ్య పాపాలు మిగిలే ఉంటాయి కదూ. ఇలా చూసినా మీరు చెప్పిన కథల విషయం కుదరడం లేదు.
రెండవది తూకం వేద్దాం పోని, ఈ మడుగు బరువు పాపం చేశాడు, ఓ ఇరవై గ్రాముల తూకంతో బరువు చేశారు. మరి ఈ రెంటిని తూకం వేసినప్పుడు ఇది బరువు, ఇది బరువు తక్కువైనప్పుడు సమానంగా ఎలా వస్తుంది? జీరో పాయింట్కి రాదు కదా. ఇలా చూచిన పోని ప్రాయశ్చిత్తం చేసుకున్నాడయ్యా, శాస్త్రం విధించింది కదా, ఈ పాపానికి ప్రాయశ్చిత్తం అని చెప్పారు కాబట్టి జన్మ ప్రభృతి ఏ దక్షిణ పర్యంతమని సంకల్పం చెప్పుకొని మొత్తం పాపాలని పోవాలని గుండెగుత్తుగా వాడు ఏదైనా చేశాడనుకోండి ప్రాయశ్చిత్తాలు, అలా చేసినవి కావు. శివాలయంలో వాడు వ్యభిచారం చేయడానికి పోయి దీపం వెలిగించారు కానీ వాళ్ళు ఏదైనా ప్రత్యేకమైన పుణ్యాన్ని కోరారా? పుణ్యం వస్తుందని చేశారా? karthika masam స్నానం చేసి వెళ్ళి మడిబట్టలు కట్టుకొని వెళ్ళి దీపారాధన చేశారా? ఏమీ లేదు కదా. కనుక ఇలా చూచిన తెలిసి పాపాలు చేస్తున్నారు, తెలియకుండా చేసినటువంటి పుణ్యాలు. వ్యభిచారం చేస్తే దోషమని వాళ్ళకి తెలియదా? తెలుసు. తెలిసినా కానీ వాళ్ళు పోనీ ఈ దీపం వెలిగిస్తున్నారు దీనివల్ల పుణ్యం వస్తుందని ఏమైనా అనుకోని చేశారా? పాపాలు తెలిసి చేశారు, పుణ్యం తెలియకుండా చేశారు. ఎలా చూసినప్పటికీ కూడా ఈ పాపములు పోయేదానికి అవకాశం లేదు. దీనికి ఎలాగంటే ఒక వజ్రమయమైనటువంటి పర్వతాన్ని చూసి ఈ కొనగోటితో పగలగొట్టేస్తానంట. వజ్రమయమైన కఠినతరమైన పర్వతం ఎక్కడా, కొనగోటితో బద్దలు కొట్టడం ఎక్కడా? ఇది సాధ్యమయ్యేటువంటి పనేనా? అలాగనే ఇంటిలో ఉన్నాడు, ఇంటికి నిప్పు పెట్టాడు, ఇల్లు తగలబడిపోతుంది, వేళ్లతోటి నీళ్లు చల్లి నేను ఈ నిప్పునంతటినీ ఆర్పేస్తానంటాడు. వీలవుతుందా? సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. అలాగనే మహానది ప్రవాహంలో వాడు కొట్టుకోపోతున్నాడు, ఒక చిన్న గడ్డి పరకడ్డం వచ్చింది, ఇది పట్టుకొని నేను ఈ నదిని దాటి అవతల ఒడ్డుకు వెళ్ళిపోతానంటాడు. కుదురుతుందా? సాధ్యమవుతుందా? నదీ వేగం ఎంత, నీవు పట్టుకున్నటువంటి గడ్డి పరక బలం ఎంత, కనుక నిన్ను ఒడ్డుకు చేర్చలేదు. అంతేకాదు, ఒక ఎత్తైన పర్వతాన్ని ఎక్కాడు, పర్వతం మీద నుంచి జారి పడుతున్నాడు, పడుతూ పడుతూ ఒక కొండ తీగ పట్టుకున్నాడు, పట్టుకొని నేను మళ్ళీ పైకి ఎగబాకుతానంటాడు. సాధ్యమవుతుందా స్వామి? కనుక మీరు చెప్పినటువంటి ఈ పుణ్య ప్రదములైనటువంటి పాప అపనోదకములైనటువంటి ఈ కథలన్నీ కూడా నమ్మడానికి శక్యంగా ఉండడం లేదు. ఇది ఎలా కుదురుతుంది? కార్తీక మాసంలో, వైశాఖ మాసంలో అనేకములైన పాతకాలన్నీ పోతాయని మీరు చెబుతున్నారు. స్వల్పమైన పుణ్యం చేత అధికతరమైనటువంటి పాపం ఎలా పోతుంది? ఇది నాకు కొంచెం వివరంగా చెప్పండి అని అడిగారు. అడిగితే అప్పుడు దానికి సమాధానం చెబుతున్నారు. ఇతి భూపవచ శ్రుత్వా మందస్మేర ముఖాంభుజగ ఇదమాఘ ప్రహృష్టాత్మా రాజానం విస్మయాన్వితం. చెప్పే విషయాలన్నీ ఆశ్చర్యదాయకంగా విడ్డూరాలుగా కనపడుతున్నాయి ఎవరికి? రాజుగారికి. అప్పుడు నవ్వారు స్వామి. అంటే ఈ మాత్రం అర్థం కాలేదటయ్యా నీకు అని తాను చెప్పడం మొదలుపెట్టారు.
మహారాజా, నేను ఒక విషయం చెబుతాను, మంచి చెడులను విచారించి. నేను కూడా వేదాలు శాస్త్రాలన్నీ పరిశీలనం చేశాను. ధర్మాల సంఖ్య ఇంతవరకే ఉన్నది. అంటే మూడు వందల ముప్పై ఆరు ధర్మాలు అని చెబితే ముప్పై ఏడో ధర్మం లేదని అర్థం కాదు కదా. అలా శాస్త్రంలో కొన్ని వందల వేల లక్షల ధర్మాలు ఎన్నున్నాయి చెప్పడానికి వీల్లేదు, లెక్క పెట్టడానికి వీల్లేదు. క్షణక్షణము ఒక ధర్మం చెప్పారు. ఈ ధర్మాలన్నీ చేశావా చేయలేదా అని విచారిస్తే ఎవడయ్యా చేశారని చెప్పగలిగినటువంటి వారు. ఈ ధర్మముల్లో కూడా చాలా సూక్ష్మతరములైన ధర్మములు. ఎప్పుడు ధర్మఫలం వస్తుందో తెలియదు, ఎంత ధర్మం చేసినా ధర్మఫలం వస్తుందో రాదో కూడా తెలియదు. దీనికి ఒక లెక్క ఉన్నదయ్యా. మనం ఏదైనా ఒక కర్మను ఆచరించేటప్పుడు ఆచరించే సమయంలో గుణత్రయం అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణమని మూడు గుణముల యొక్క ప్రభావం ఉంటుంది. సత్వగుణంతో చేసిన కర్మ ఏదైతే ఉందో అది ఉత్తమమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. రజోగుణంతో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది మళ్ళీ తిరిగి జన్మనిస్తుంది, ప్రసాదిస్తుంది. తమోగుణంతో చేసినటువంటి పని నిష్ఫలమవుతుంది, ఏమీ ప్రయోజనం కలిగించదు అని ఈ గుణముల యొక్క విశేషాన్ని బట్టి పుణ్యపాపముల యొక్క బరీజు వేసి చూసి చివరికి ఏం చెప్పాడు, ఏమయ్యా నువ్వు ఒక ఉదాహరణ చెప్పావు, నేను చెబుతున్నాను విను. కాష్టభారాన్ సమాదాయ సన్నివేశ నగోపమాన్ తత్ర గుంజాఫలం మాత్రం అగ్ని నిక్షిప్యతాన్ దహేత్. కట్టెలు గుట్టలాగా పోసావు పర్వతం అంతా, నిప్పుల వల్ల నిప్పులు ఆ కట్టెలన్నింటి మీద నిప్పులు తగలబడేంత అన్ని నిప్పులు పోస్తావా? ఒక గురివింద గింజ మాత్రపు నిప్పు తీసుకువెళ్ళి దాంట్లో పడేస్తే కట్టెలన్నీ తగలబడిపోతాయా పోవా? అంటే ఇక్కడ పాపమును పోగొట్టగలిగిన శక్తి ఈ పుణ్యానికి ఉందా లేదా అన్నదే విచారం. కానీ అసలు ఎన్ని పాపాలున్నాయో అన్ని పుణ్యాలు చేయాలి అనేటువంటిది ఎక్కడైనా సిద్ధాంతం ఉన్నదా? లేదు. అలాగే చీకటితో వ్యాపించి ఉంది ఇల్లంతా చీకటి. అటువంటి చీకటిలో ఇల్లంతా దీపం పెట్టుకుంటాడా? చీకటి పోవాలంటే ఇంటిలో గోరంత దీపము కొండంత వెలుగు అని చిన్న దీపమే పెట్టుకుంటారు. దాంతో ఆ ఇంట్లో ఉన్నటువంటి చీకటి యావత్తు కూడా తొలగిపోతుంది. అలాగే బురద నీరులో మునిగాడు, ఒళ్ళంతా బురదయింది. బురద పోయేందుకు సరిపడేన్ని నీళ్లల్లో నీళ్లతోటి మూడు చెంబులో నాలుగు చెంబులో శుభ్రంగా స్నానం చేస్తే అది వదిలిపోతుంది కదా. చెరువులో మునిగాం కాబట్టి బురదయింది కనుక చెరువులోనే మునగాలని మళ్ళీ ఇంకో చెరువు కోసం వెతుకుతాడా ఎవడైనా? వెర్రివాడు తప్ప. అందువలన పుణ్యమును సంపాదించినటువంటి పుణ్యము పాపాన్ని పోగొట్టడానికి సమర్థమైందా కాదా అన్నది మాత్రమే ఇచ్చారు అని చెబుతూ ఒక మాట అన్నారు. భగవన్నామ సంకీర్తనం అనేటువంటిది ఎన్ని ఎన్ని పాపాలైనా తొలగిపోతాయి సుమా. హరే హరియను రెండక్షరములు హరించును పాతకముల నంబుజనాభ.
హరి నీ నామ మహాత్మ్యము హరిహరి పొగడంగవశమే హరి శ్రీకృష్ణ. హరి అనే రెండు అక్షరాలు చాలయ్యా పాపాలను పోగొట్టడానికి. భగవన్నామం చాలా శక్తివంతమైనటువంటిది సుమా. క్షయత్యఘం మహదపి వేణుగుల్మ వివానలహ. వెదురు పొద పెద్దదున్నది, ఒక చిన్న నిప్పురవ్వ పడింది, నిప్పురవ్వ పడక్కర్లేదు, అవి రాపిడి పడితే దానిలో పుట్టిన నిప్పే ఆ మొత్తం వెరు వెదురు పొదలంతటినీ కూడా తగలబెట్టగలిగినటువంటి శక్తివంతమైనది సుమా అని చెబుతూ ఇక్కడ దీనికి ఉదాహరణంగా ఒక కథను చెబుతాను, జాగ్రత్తగా విను. భగవన్నామ సంకీర్తనం వలన పాపములను పోగొట్టుకొని పుణ్యాన్ని సంపాదించినటువంటి ఒక మహానుభావుని యొక్క కథ. పూర్వము అజామిళుడనే పేరు కలిగిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. కన్యాకుబ్జంలో సత్వనిష్ఠుడు, ఆయన భార్య, వారికి వృద్ధాప్యంలో జన్మించినటువంటి సంతానం. పూర్వజన్మ కర్మ ప్రారంధం చేత తన ఇంటి పక్కన ఉన్నటువంటి బ్రాహ్మణ ఇంటిలో దాస్యం చేసుకుని బ్రతికే ఒక దాసి స్త్రీతో సంబంధం ఏర్పడింది. అది పూర్వకర్మానుబంధాన్ని బట్టి ఏర్పడింది. ఆమెతో తింటున్నాడు, ఆమెతో తాగుతున్నాడు. గుళ్ళో వాళ్ళందరూ వెరివేశారు, మీరు పనికి వాళ్ళని వాడికి దౌర్భాగ్యుడని. ఈ వెరివేయడం అంటే చాలా మందికి కోపం ఉంది. ఎందుకంటే తన తప్పు చేస్తే పిల్లవాడికి తండ్రి అంటాడు, ఏమేమి వీడికి పూట అన్నం పెట్టబోకంటాడు. అంటే పిల్లవాడిని మార్చడం ఉద్దేశ్యం కాదు, మళ్ళీ సక్రమమైన దారిలోకి వస్తాడు అనేటువంటిదే ఉద్దేశ్యం. వెలివేయడం అంటే వాడికి మళ్ళీ ఏడు తరాల లోపు పూర్వస్థితిని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. వీటన్నింటికీ ధర్మశాస్త్రాలు ఉన్నాయి. అందువలన వెలిపెట్టడం అంటే ఊరిలో బయట నీవు ఇల్లు కట్టుకొని ఉండవలసింది అన్నాడు. ఏడు తరాలైనా వాడు అక్కడే బతుకుతావని నిర్ణయం చేసుకున్న వాడిని ఎనిమిదో తరం వాడు ఎవడు బాగు చేస్తాడు కనుక బాగు చేయలేడు. కనుక ఇక్కడ వెలివేయడం అనేటువంటిది ఎలా జరుగుతుందంటే, వీడు మన కొంపలో ఉంటే మన్నెవరు పిలవరు, అలాగే వీడు ఉండగా మనం ఇంకొకరిని పిలిస్తే మన ఇంటికి రారు. అందువలన ఈ దృష్టితోటి తప్పు చేసిన వాడిని క్షమించడం ఉంది, కానీ తప్పు చేసిన వాడిని క్షమించడమే ఉంటే ఏమవుతుంది అంటే అనేకమైన ఇబ్బందులు కలుగుతాయి. సమాజంలో తన గౌరవం, ప్రతిష్ట అన్నీ కూడా మంట కలిసిపోతాయి. అందుకని వెరివేయడం అనే ఒక సంప్రదాయం వెనక ఉండేది. ఆయన్ని వెలిపెట్టారు. ఎవరింటికి ఆయన్ని పిలవరు, ఆయన ఇంటికి ఎవరు వెళ్ళరు. ఇది మరీ బాగుందనుకున్నాడు, ఎవడు అడిగేవాడు లేడు కదా. అక్కడి నుంచి బయలుదేరి ఆ దాసి ఉన్న ఇంటికి వెళ్ళాడు. ఆమెతో తింటున్నాడు, ఆమెతో తాగుతున్నాడు, ఆమెతో పడుకుంటున్నాడు. ఆమె ఏ ఆహారం తింటే ఆహారం, మరి డబ్బు సంపాదిస్తేనే స్త్రీ గౌరవిస్తుంది, ఉంచుకున్నామైనా డబ్బిస్తేనే రాణిస్తుంది కానీ లేకపోతే రానివ్వదు. చివరికి వాడు ఒక వల భుజానేసుకొని పిట్టల్ని కొట్టాడు, మృగాల్ని చంపాడు, మాంసం తాను తిన్నాడు, ఆమెకు మాంసాన్ని తెచ్చిపెట్టాడు, తల్లిదండ్రులు వదిలేశాడు, భార్యను వదిలేశాడు. మహాపాపములుగా చెప్పబడేవన్నీ అతడు చేశాడు.
చివరికి అతడు ఒక రాజున ఆ తన దగ్గర ఉన్నటువంటి ఆ దాసీ స్త్రీ కళ్ళు తాగుదామని చెట్టు ఎక్కింది. చెట్టు మీద నుంచి కాలు జారి కింద పడింది, చచ్చిపోయింది. ఏడ్చాడు, ఎవరూ దగ్గరికి రానివ్వలేదు. తీసుకెళ్లాడు, గొయ్యి దవ్వాడు, గోతులో పాతేశాడు. అక్కడి నుంచి బయలుదేరి తిరిగి వచ్చాడు. ఆమెకు కూతురున్నది. ఆ కూతురు చాలా అందగత్తెగా ఉన్నది. ఈ అమ్మాయి మీద భ్రమ కలిగింది. ఈ అమ్మాయితో సంసారం చేశాడు. ఈ అమ్మాయికి పిల్లల్ని కన్నాడు. కొంతకాలం అయ్యేటప్పటికీ పుట్టిన పిల్లలు పుట్టినట్టు చావడం మొదలుపెట్టారు. దాంతో ఎవరో చెప్పారు, అయ్యా నీ కొడుకు దేవుడి పేరు పెట్టుకోరా, దాంతో వాడైనా బ్రతుకుతాడేమోనని నారాయణ అని పేరు పెట్టారు. పేరు పెడితే వాడు అక్కడి నుంచి అమితమైన ప్రేమ, పుట్టిన పిల్లలంతా పోగా మిగిలిన శేషుడు కదా వీడు, అందుకని నారాయణ అని పేరు పెట్టిన పిల్లవాడిని తిష్టన్ జిఘ్రన్ స్వపన్ శ్వసన్ సర్వకాల సర్వావస్థల్లో గచ్చన్ నడిచి పెడుతున్నాడు. రే బదారి కూర్చోరా నారాయణ, మంచినీళ్ళు తాగరా నారాయణ, పాలు తాగావా, భోజనం చేయరా నారాయణ, ఇట్లా ఏ పనితోనైనా నారాయణుడు యందు పెనవేసుకున్నటువంటి, నారాయణుడు అంటే ఇక్కడ కుమారుడే కనుక పెనవేసుకున్నటువంటి బంధ బంధుత్వ భావంతో అతడు దగ్గరకు చేర్చాడు. నారాయణ నారాయణ అని బాగా అలవాటైపోయింది. ఇలా ఉండగా ఈయనకి మృత్యుకాలం సంప్రాప్తమైంది. ఆ తర్వాత చచ్చిపోతున్నాడు. చచ్చిపోతుండగా అతి భయంకరమైనటువంటి యమదూతలు వచ్చారు. ఎదురుగా నిలవబడ్డారు. వాళ్ళని చూచారు, బెంబేలు పడ్డాడు, పెద్దగా అరిచాడు, తన్ను రక్షించేవాడు ఎవడో ఒకడు ఉండాలి మృత్యు భయం నుంచి అని. నారాయణ, తన కొడుకే తనను రక్షిస్తాడని నారాయణ నారాయణ అని పెద్దగా అరిచాడు. అరిస్తే అప్పుడు ఇటువైపు నుంచి యమదూతలు వచ్చారు, ఇటువైపు నుంచి విష్ణుదూతలు వచ్చారు. విష్ణుదూతలు వచ్చి ఇతన్ని తమ బండిలో ఎక్కించుకొని తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు విష్ణుదూతలను యమదూతలు అడిగారు, ప్రశ్న వేస్తారు, ఏమయ్యా ఇతడు మహాపాపి, వీడిని మీరు తీసుకెళ్తారేమిటి, ఇది ఎక్కడి మర్యాదయ్యా, ఇది మర్యాద కాదు కదా, కనుక మీరు తీసుకువెళ్ళడానికి వీలు లేదన్నారు. ఈ మాట లెక్క చేయకుండా వాడిని విమానంలో ఎక్కించారు. వెళ్ళడానికి ఉద్యుక్తులు అవుతూ అవుతూ వైకుంఠంలో ఉన్నటువంటి వైకుంఠము నుండి వచ్చినటువంటి విష్ణుదూతలు యమదూతలను ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకు సమాధానాన్ని మనం రేపు చెప్పుకుందాం. ఈ రోజుకు సెలవు.